ఓం శ్రీమాత్రే నమః. నేను మీ rajya lakshmi. ఈరోజు కార్తీక మాసము ఇరవై ఆరవ రోజు. ఈరోజు పారాయణ చేయవలసింది కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. ఈ అధ్యాయంలో దుర్వాసుడు శ్రీహరిని శరణువేడుట, శ్రీహరి చేసిన హితబోధ గురించి తెలుసుకుందాము. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియచేసెను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములను తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడను గాను ముక్కోపినై మహాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ ఉరముపై తన్నినను సహించితివి. ఆ కాలి అడుగు నేటికీని నీ వక్షస్థలముపై ఉన్నది. ప్రశాంత మనస్కుడివై అతనిని రక్షించినట్లే
కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము శ్రీహరి. నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు
అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి
చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు
నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుండా ఉందురా? నేను త్రికరణములచే
బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ
సాధుజనంబులకు
సంభవించే యాపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవా కారణంగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను
మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను.
ఈ ప్రపంచమందుగల ప్రాణి సమూహము నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధముల దూషించితివి.
నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా
నేను వేళకు రానియెడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునికి చెప్పవైతివి.
అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతను ఏమి చేసెను?
చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమొనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడే కాని నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు
మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపచేయ చూచెను.
ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మలలో అనుభవించునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేదు. నీ శాపమును అతను వినలేదు.
అంబరీషుడు
నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశీలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును
లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనిన నీ శాపములోని మొదటి జన్మ మత్స్యజన్మ. నేనీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తెదను. మరికొంత కాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మధించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని జంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయుతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని జంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముడనై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగా, కలియుగమున బుద్ధుడగును. కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కియను పేరున జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషుల అందరను మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపములో ఇచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి ఒసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము.
ఇంతటితో కార్తీక మాసము ఇరవై ఆరవ రోజు కార్తీక పురాణ పారాయణము సమాప్తమైనది. జై శ్రీమన్నారాయణ. ఓం మాధవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం పద్మనాభాయ నమః.